Narayana medical college and Narayana speciality hospital నందు వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ వి ద్వారకానాథ్ రెడ్డి గారు, senior consultant, associate professor in surgical gastroenterology and G I oncology గారు. ఈ రోజు డాక్టర్ సలహా కార్యక్రమంలో జిఐ ఆంకాలజీ క్యాన్సర్ అంటే ఏమిటి, ముందుగా ఎలా గుర్తించాలి, ఎలా నివారించాలి, ట్రీట్మెంట్స్ ఏమైనా ఉన్నాయా, క్యాన్సర్ అంటే ఏమిటి, క్యాన్సర్ యొక్క స్టేజెస్ ఎలా ఉంటాయి, దానికి కారణాలు ఏమిటి, జిఐ క్యాన్సర్ యొక్క రిస్క్ ఫ్యాక్టర్ ఏమిటి, జిఐ క్యాన్సర్ లేక ఏ ఇతర క్యాన్సర్లని ఎలా తగ్గించవచ్చు, పేషెంట్స్లో క్యాన్సర్ వచ్చిందని ఎలా కనుక్కోవచ్చు అనే దాని గురించి డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం వారి మాటల్లో.
నమస్కారం శివాభి ప్రేక్షకులకి. నేను doctor Dwarakanath Reddy, senior consultant and associate professor, surgical gastroenterology and G I oncology విభాగము, Narayana super speciality hospital and medical college, Nellore. So ఇప్పుడు మనం ఏమిటంటే ఈ February fourth world cancer day జరుపుకుంటున్నాము. సో ఈసారి వరల్డ్ క్యాన్సర్ డే యొక్క థీమ్ ఏంటంటే united by unique. So united by unique ఆ థీమ్ గురించి ప్లస్ ఈ జిఐ ఆంకాలజీ అంటే జి గ్యాస్ట్రో ఇంటెస్టినల్ ట్రాక్ట్ యొక్క క్యాన్సర్స్ గురించి ఈరోజు మనం కొన్ని కొన్ని కొంతసేపు మాట్లాడుకుంటున్నాము. సో బేసికలీ ఈరోజు మన theme united by unique unite united by unique theme, next G I oncology cancers గురించి, వాటిని ఎలా గుర్తించాలి త్వరగా, ఎలా దాన్ని మనము ప్రివెంట్ చేయగలము, వాటి యొక్క స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ ఏమైనా ఉన్నాయా, ఈరోజు అధునాతన ట్రీట్మెంట్స్ ఏమైనా వచ్చినాయా, వీటి గురించి మనం బ్రీఫ్గా డిస్కస్ చేస్తున్నాం. సో ఈ యునైటెడ్ బై యునీక్ అంటే ఏంటంటే మీనింగ్, ప్రతి ఒక్క క్యాన్సర్ పేషెంట్ యొక్క జర్నీ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అంటే no two cancer patients are same. ప్రతి ఒక్క ప్రతి టూ క్యాన్సర్ అంటే మనం తీసుకుంటే ఒక సేమ్ క్యాన్సర్, సపోజ్ ఒక స్టమక్ క్యాన్సర్ ఉందనుకోండి, ఆ స్టమక్ క్యాన్సర్తో సఫర్ అవుతున్న ఏ టూ పేషెంట్స్ యొక్క జర్నీ సేమ్ ఉండదు. వాళ్ళ ఎందుకంటే వాళ్ళ యొక్క ఎన్విరాన్మెంట్, వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్, వాళ్ళు పెరిగే విధానము అన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి. కాబట్టి ఆ క్యాన్సర్ యొక్క లక్షణాలు కూడా సేమ్ క్యాన్సర్ అయినా కూడా ఆ పేషెంట్స్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. సో యునైటెడ్ బై యునీక్ అంటే మీనింగ్ ఏంటంటే వాటి యొక్క వాళ్ళ స్క్రాచ్ నుంచి వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అనేది తెలుసుకొని వాళ్ళకి అనుగుణంగా మనము ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తే దాని యొక్క సక్సెస్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఇది ఓన్లీ ఇండివిజువల్ లెవెల్లో ఒకటే కాదు, అంటే ఇది డాక్టర్స్గా రీసెర్చ్ రీసెర్చర్స్కి ఒకటే ఇచ్చిన థీమ్ కాదనమాట. ఇది this theme is for the entire society. So క్యాన్సర్ని జయించాలంటే it's not only possible డాక్టర్స్కో రీసెర్చర్స్కో సంస్థలకో ఇది అవ్వదన్నమాట. సో పబ్లిక్ పబ్లిక్కి అవేర్నెస్ పెరగాలి, దీని యొక్క కాన్స్టెంట్ లక్షణాలు ఏంటి, ఎలా త్వరగా గుర్తించగలము, వాటి యొక్క దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అందరికీ తెలియాలి. తెలుసుకున్నాకనే ఇది మనము ఈ క్యాన్సర్ని మనము జయించగలం.
సో ఈ యునైటెడ్ బై యునీక్ అనే థీము మాకు జిఐ ఆంకాలజిస్ట్గా, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్గా మా జిఐ క్యాన్సర్స్కి ఇది చాలా యాప్ట్. ఎందుకంటే ఇందాక నేను చెప్పినట్టు ఈ జిఐ క్యాన్సర్స్లో జిఐ ట్రాక్ట్ అంటే ఏంటంటే ఈ పైన ఫుడ్ పైప్ నుంచి కింద మోషన్ వెళ్ళే జాగా వరకు ఎక్కడైనా ఈ క్యాన్సర్ అనేది రావచ్చు అనమాట. సో యూనిక్గా ప్రజెంట్ అవుతుంది. ఏ ఏ టూ క్యాన్సర్ పేషెంట్స్ యొక్క లక్షణాలు సేమ్గా ఉండవు, యూనిక్గా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. సో ఈ థీమ్ అనేది చాలా యాప్ట్, ఎస్పెషలీ జిఐ ఆంకాలజీకి.
నమస్తే డాక్టర్ గారు, క్యాన్సర్ అంటే ఏమిటి? క్యాన్సర్ యొక్క స్టేజెస్ ఎలా ఉంటాయి డాక్టర్ గారు?
క్యాన్సర్ అంటే ఏంటంటే మన బాడీలో కణితాలు అనేది ఎవ్రీ డే ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి, అంటే ప్రొడ్యూస్ అయ్యి వెళ్ళిపోతుంటాయి అన్నమాట. సో ఎంత ప్రొడ్యూస్ అవ్వాలి అంటే ఎంత ఉత్పత్తి అవ్వాలి, ఎంత వదిలేయాలి అనేది బాడీలో యొక్క జన్యు అంటే జీన్స్ డిసైడ్ చేస్తాయి అన్నమాట. కాకపోతే ఈ మ్యుటేషన్ అనేది ఒక జ జన్యులో అంటే జీన్లో ఎప్పుడైనా ఒక మ్యుటేషన్ జరిగినప్పుడు బాడీలో అవసరమైన దానికన్నా ఎక్కువ ఎక్కువ శాతము ఈ సెల్స్ అనేది ప్రొడ్యూస్ అయినప్పుడు దాన్ని క్యాన్సర్ అంటాం అన్నమాట. సో ఈ క్యాన్సర్ యొక్క స్టేజెస్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. సో ఎక్కడైతే ఆ రీప్రొడక్షన్ అదే ఆ జన్ సెల్స్ అనేది జనరేట్ అయ్యేవి అక్కడే ఉన్నాయనుకోండి, దాన్ని స్టేజ్ వన్ అంటాం. ఆ ఆర్గాన్లోనే ఉన్నాయనుకోండి దాన్ని స్టేజ్ వన్ అంటాం. ఆర్గాన్ నుంచి కొంచెం బయటకు వస్తే దాన్ని స్టేజ్ టూ. పక్కనున్న సరౌండింగ్ స్ట్రక్చర్స్ని కానీ అది తినేస్తానంటే అది స్టేజ్ త్రీ. బాడీ మొత్తం స్ప్రెడ్ అయిందంటే అది స్టేజ్ ఫోర్. సో ఇవి బేసికలీ క్యాన్సర్ యొక్క స్టేజెస్ అనమాట.
గ్యాస్ట్రో ఇంటెస్టినల్ ట్రాక్ క్యాన్సర్లు అంటే ఏమిటి? ఎందువల్ల వస్తుంది? దానికి కారణాలు ఏమిటి డాక్టర్ గారు?
జిఐ క్యాన్సర్స్ అంటే ఏంటి? నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఈ జిఐ అంటే గ్యాస్ట్రో ఇంటెస్టినల్ ట్రాక్ట్ క్యాన్సర్స్ అంటే ఏంటి? సో జిఐ క్యాన్సర్స్ మామూలుగా జిఐటి అంటే ఏంటంటే గ్యాస్ట్రో ఇంటెస్టినల్ ట్రాక్ట్ అంటే ఈ ఫుడ్ పైపు, పొట్ట, స్టమక్, స్టమక్ కింద స్మాల్ ఇంటెస్టైన్ అంటే చిన్న పేగు, పెద్ద పేగు, లార్జ్ ఇంటెస్టైన్ అంటాం. దాని పక్కన liver, gall bladder, pancreas. So ఇవన్నీ జిఐటికి సంబంధించిన. దీంట్లో ఎక్కడ క్యాన్సర్ వచ్చినా కూడా దాన్ని జిఐ క్యాన్సర్ అంటారు అనమాట, జిఐటి క్యాన్సర్ అంటారు. సో ఎందువల్ల వస్తుంది ఈ క్యాన్సర్? సో ఈ క్యాన్సర్ కారణాలు ఏంటి? సో సపోజ్ మనం ఫుడ్ పైప్ క్యాన్సర్ తీసుకున్నాం అనుకోండి, ఈసోఫేజియల్ క్యాన్సర్. దానికి కారణం ఏంటంటే రిఫ్లక్స్, యాసిడ్ రిఫ్లక్స్. మనకి ఏదైతే స్టమక్లో ప్రొడ్యూస్ అయ్యే యాసిడ్ ఉంటుందో అది పైకి తన్నుతున్నప్పుడు దాన్ని ఇన్ఫ్లమేషన్ స్టార్ట్ అయ్యి అక్కడ క్యాన్సర్ రావచ్చు ఈసోఫేగస్లో. నెక్స్ట్ ఈ స్టమక్ అంటాం, స్టమక్ అని చెప్పినా కదా, ఆ స్టమక్ క్యాన్సర్ యొక్క కారణాలు ఏంటి? హెలికోబ్యాక్టర్ పైలోరి అనే క్రిమి ఉంటుంది, దానివల్ల స్టమక్ క్యాన్సర్ రావచ్చు. నెక్స్ట్ మూడోది ఆహ్, కోలాన్ క్యాన్సర్, కోలోరెక్టల్ క్యాన్సర్, పేగు క్యాన్సర్ ఎందుకు రావచ్చు? మనం తినే ఆహార వ్యవహారాల్లో డైట్ డైటరీ ఫైబర్ కానీ, ఆకుకూరలు, కాయగూరలు తక్కువ తినడము, లేకపోతే ప్రాసెస్డ్ ఫుడ్ ఎక్కువ తినడం, దానివల్ల కూడా రావచ్చు అనమాట ఈ colorectal cancer. Next liver క్యాన్సర్కి హెపటైటిస్. హెపటైటిస్ అనేది కారణం. హెపటైటిస్ అనేది చాలా సర్వసాధారణమైన కారణం అనమాట. Hepatitis B, hepatitis C. So అది లివర్ క్యాన్సర్ రావచ్చు. నెక్స్ట్ ఇంకొకటి కారణం ఏంటంటే ఆల్కహాల్. ఆల్కహాల్, స్మోకింగ్ తీసుకునే వాళ్ళకి జిఐ ట్రాక్లో ఎక్కడైనా, మనం ఇందాక డిస్కస్ చేసిన ఏ ఏ ఏ పార్ట్లో అయినా రా కూడా క్యాన్సర్ రావచ్చు అనమాట, స్మోకింగ్ అండ్ ఆల్కహాల్. నెక్స్ట్ ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే ఒబిసిటీ. ఒబిసిటీ అంటే లావు అయిపోవడం. మనం అనుకున్న దానికన్నా ఎక్కువ లావుగా ఉంటే దాంట్లో ఈ యూసోఫైగస్ క్యాన్సర్లు, ప్యాంక్రియాటిక్ క్యాన్సర్లు, లివర్ క్యాన్సర్లు చాలా సర్వసాధారణంగా వస్తున్నాయి ఇప్పుడు పేషెంట్స్లో మనం చూస్తున్నాం. ఇది లేటెస్ట్ ట్రెండ్ అనమాట. చిన్న చిన్న పేషెంట్ అంటే చిన్న ఏజ్ గల పేషెంట్స్, థర్టీ ఇయర్స్, ఫార్టీ ఇయర్స్లో కూడా క్యాన్సర్స్ చూస్తున్నాం ఒబేసిటీ ఉన్న వాళ్ళు. సో ఇవి బ్రీఫ్గా క్యాన్సర్ యొక్క కారణాలు.
ఎలాంటి సిమ్టమ్స్ ఉంటే డాక్టర్ గారిని కలవాలి డాక్టర్ గారు?
ఇప్పుడు మనం డాక్టర్ని, ఒక సర్జన్ని కానీ జిఐ ఆంకాలజిస్ట్ కానీ ఎప్పుడు సంప్రదించాలి, ఏ టైంలో అంటే త్వరగా మనం కనుక్కోవాలంటే ఏ సిమ్టమ్స్ ఉంటే మా దగ్గరికి వస్తే మేము త్వరగా కనుక్కోగలం. సో ఫస్ట్ వచ్చి unexplained weight loss. Unexplained weight loss అంటే మనం కావాలనే బరువు తగ్గుతూ ఉంటాం కొన్నిసార్లు. సో ఇది అలా కాదనమాట, మనం అను అనుకోకుండానే బరువు తగ్గడం. మనం బాగా తింటుంటాం ఫుడ్, కానీ బరువు తగ్గిపోతూ ఉండడం, ఇది ఫస్ట్. రెండోది ఈ యాసిడ్, ఈ ఈ స్టమక్లో పెయిన్, కన్సిస్టెంట్గా పెయిన్ ఉండడం. ఇప్పుడు మనం ఎప్పుడో ఒకసారి పెయిన్ వస్తే మనం మందులు వాడితే తగ్గే పెయిన్ కాదు, పర్సిస్టెంట్గా అబ్డామినల్ పెయిన్, పొట్టలో నొప్పి. అండ్ ఈ gas problem, especially fifty years పైబడిన వాళ్ళకి ఈ గ్యాస్ ప్రాబ్లము వస్తే వెంటనే డాక్టర్ దగ్గరకు రావాలి. నెక్స్ట్ జాండీస్, పసిరికలు, పచ్చకామర్లు అంటాం కదా, పచ్చకామర్లు విత్ ఇచ్చింగ్. సో ఇది చాలా డేంజరస్ సిమ్టమ్, పచ్చకామర్లు విత్ ఇచ్చింగ్. అలాంటిది and yellowish discoloration of urine, అంటే యూరిన్ పచ్చంగా రావడం. సో ఇలాంటిది మొదట్లోనే వస్తే మనం దీంట్లో దీని కారణం ఏం ఏమై ఉండొచ్చు, చాలా రకరకాల కారణాలు ఉండొచ్చు జాండీస్కి. కానీ క్యాన్సర్కి సంబంధించిన పే ఏం పేగు ఇన్వాల్వ్ అయి ఉంటుందంటే liver and pancreas. Liver cancer, pancreas cancer, gall bladder cancer first ఇనీషియల్గా జాండీస్ అండ్ ఇచ్చింగ్తోనే ప్రజెంట్ అవుతారనమాట. నెక్స్ట్ నెక్స్ట్ హ్యాబిట్ ఏమంటే, నెక్స్ట్ సిమ్టమ్ ఏంటంటే కోలోరెక్టల్ క్యాన్సర్కి బ్లడ్ పడిపోవడం మోషన్లో, మోషన్లో బ్లడ్ పడడం, లేకపోతే మోషన్ యొక్క కలర్ బ్లాక్గా మారడం.
సో ఇంకోటి ఏమంటే change in diet, change in bowel habits. అంటే ఇంతకుముందు మనం బౌల్ హ్యాబిట్స్ అంటే మీనింగ్ ఏమంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్కలాగా బౌల్ హ్యాబిట్స్ ఉంటాయి. కొంతమంది మోషన్కి రోజుకు ఒకసారి వెళ్తారు, మార్నింగ్ టైం వెళ్తారు. కొంతమంది మోషన్కి రోజు రెండు సార్లు వెళ్తారు, మార్నింగ్ ఈవినింగ్. కొంతమంది రెండు రోజులకు ఒకసారి కూడా వెళ్తారు, అది కూడా నార్మలే. సో ఆ ప్యాటర్న్లో చేంజ్ రావడం అంటే ఇప్పుడు రెండు రోజులకు ఒకసారి వెళ్ళే అతను నాలుగు రోజులకు ఒకసారి, ఐదు రోజులకు ఒకసారి వెళ్ళడం, రెండు సార్లు వెళ్ళే అతను రోజుకి నాలుగైదు సార్లు వెళ్ళడం, లేకపోతే అస్సలు పోకపోవడం. సో దీన్ని చేంజ్ ఇన్ బౌల్ హ్యాబిట్స్ అంటాం అనమాట. సో ఇది చాలా ఇంపార్టెంట్ సిమ్టము. ఎందుకంటే ఈ కోలోరెక్టల్ క్యాన్సర్ యొక్క ప్రెజెంటేషన్ ఇలా ఉంటుంది అనమాట. అయితే బ్లీడింగ్ పర్ రెక్టమ్ అంటే మోషన్లో బ్లడ్ వెళ్ళడం, లేకపోతే చేంజ్ ఇన్ బౌల్ హ్యాబిట్స్. ఇది చాలా సర్వసాధారణమైన క్యాన్సర్ అనమాట. సో ఈ ఇట్లాంటి ఇట్లా change in bowel habits first stage అంటే అలా స్టార్ట్ అయినప్పుడే మన దగ్గరికి వస్తే మనం ఈజీగా దీన్ని డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ ఇస్తే పేషెంట్ యొక్క సర్వైవల్ ఛాన్సెస్ చాలా బాగుంటాయి. ఆల్మోస్ట్ నార్మల్ లైఫ్ స్పాన్ ఇవ్వచ్చు.
జిఐ క్యాన్సర్ యొక్క రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమిటి డాక్టర్ గారు?
ఫస్ట్ రిస్క్ ఫ్యాక్టర్ వచ్చి స్మోకింగ్ అండ్ ఆల్కహాల్. ఇది చాలా కారణం. ఇప్పుడు మనం డిస్కస్ చేసిన ఏ క్యాన్సర్ ఏ క్యాన్సర్ అయినా రావచ్చు స్మోకింగ్ అండ్ ఆల్కహాల్ వల్ల. So smoking and alcohol is a very high risk factor for any G I cancer అనమాట. నెక్స్ట్ ఒబేసిటీ, ఊబకాయం. సో ఈ ఒబేసిటీ ఇందాక నేను చెప్పినట్టు stomach cancer, pancreatic cancer, liver cancer చాలా కారణం, చాలా సర్వసాధారణంగా ఒబేసిటీ పీపుల్లో వస్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏమంటే హైలీ ప్రాసెస్డ్ ఫుడ్ తినడం. హైలీ అంటే హైలీ ప్రాసెస్డ్ అంటే ఏదైతే మనకి ప్యాకేజ్డ్ ఐటమ్స్లో దొరుకుతుందో అవన్నీ not good for good health. So eating packaged foods. And next ఇంకోటి ఏమంటే హై ఫైబర్ని కన్జ్యూమ్ చేయకపోవడం. Diet which are low in fiber అంటే ఫైబర్ ఫుడ్ మంచి తిన్ బాగా తింటే క్యాన్సర్ యొక్క రిస్క్ అనేది తగ్గిపోతుంది. సో ఆ ఫైబర్ని తక్కువ తినే వల్ల క్యాన్సర్ అనేది బాగా ఎక్కువ వస్తుంది అనమాట. నెక్స్ట్ రిస్క్ ఫ్యాక్టర్ వచ్చి జెనెటిక్స్ అండ్ ఫ్యామిలీ హిస్టరీ. ఒకవేళ మన ఫ్యామిలీలో ఎవరికైనా ఈ క్యాన్సర్ అనేది ఉందంటే సో వాళ్ళకి సంబంధించిన నెక్స్ట్ జనరేషన్లో కూడా క్యాన్సర్ అనేది ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట, జెనెటిక్స్. సో ఇవన్నీ కొన్ని సర్వసాధారణమైన రిస్క్ ఫ్యాక్టర్స్.
జిఐ క్యాన్సర్ లేదా ఏ ఇతర క్యాన్సర్లని ఎలా తగ్గించవచ్చు డాక్టర్ గారు?
సో ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి మనం ఎలా తగ్గించవచ్చు, క్యాన్సర్ యొక్క ఇన్సిడెన్స్ బాడీలో తగ్గించడానికి, ఆ జిఐ క్యాన్సర్స్ని తగ్గించడానికి ఏంటి ఏం చేయగలం మనం రిస్క్ని తగ్గించడం? జిఐ క్యాన్సర్స్ కూడా కాదు, ఒకటే కాదు, బాడీలో ఏ క్యాన్సర్ అయినా ఎలా తగ్గించవచ్చు అంటే మనము మూడు three things are very important. One is good diet, good exercise and good sleep. Diet అంటే ఏంటంటే Diet which are high in antioxidants. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కడ దొరుకుతాయి అంటే మనకి గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ వీటిలో అండ్ సలాడ్స్, వీటిలో మనకి high amount of antioxidants ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ ఎప్పుడైతే ఎక్కువ ఉంటాయో ఈ క్యాన్సర్ యొక్క ఇన్సిడెన్స్ని బాగా తగ్గించేస్తుంది. ఇది చాలా రీసెర్చ్ ప్రూవ్ అనేది, దాంట్లో no doubt in that. So good diet, basically good diet. ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ని మాత్రం ఆపేయాలి ఎటు ఎట్టి పరిస్థితుల్లో అయినా. ఇది first. Next good sleep, seven to eight hours of sleep is required మనకి, మ్యాండేటరీ. సో ఇలా ఈ seven to eight hours of good sleep వల్ల ఏమవుతుందంటే ఈ రిపేర్స్ అనేది జీన్స్లో ఏవైతే మ్యూటేషన్స్ వస్తాయో జన్యులో మ్యూటేషన్స్ అన్నీ కూడా రిపేర్ అయిపోతాయి బాడీలో గుడ్ స్లీప్ ఉంటే. Next good exercise, at least thirty minutes మనం కానీ వాక్ చేయగలిగితే every day that's more than enough. ఒక టెన్ థౌజండ్ స్టెప్స్, ఈ రీసెర్చ్ ఏం చెప్తుందంటే eight thousand to ten thousand steps minimum వేయాలి మనం డైలీ. వేస్తే హార్ట్ పరంగా కానీ ఈ క్యాన్సర్ యొక్క ఇన్సిడెన్స్ కూడా చాలా మటుకు తగ్గిపోతుంది అన్నమాట. నెక్స్ట్ కొన్ని కొన్ని సదుపాయాలు ఉన్నాయి మనకి. ఏంటంటే ఈ లివర్ క్యాన్సర్కి కారణమైన హెపటైటిస్ బి, దానికి వ్యాక్సిన్స్ ఉన్నాయి. సో మనం ప్రతి ఒక్కరము సొసైటీలో మన అది ఆ హెపటైటిస్ బి వ్యాక్సిన్ అనేది it is available in vaccination schedule, immunization షెడ్యూల్లో మనకు ఉందన్నమాట. సో అందరూ కానీ వ్యాక్సినేట్ చేసుకుంటే హెపటైటిస్ బి యొక్క ఇన్సిడెన్స్ తగ్గుతుంది, దాంతో లివర్ క్యాన్సర్ యొక్క ఇన్సిడెన్స్ కూడా తగ్గిపోతుంది అన్నమాట. సో ఇవి కానీ మనము చేయగలిగితే, అండ్ మనము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఉంటాయి కొన్ని. అవేర్నెస్ ప్రోగ్రామ్స్కి ఇప్పుడు మనం చేసేది అవేర్నెస్ క్యాంపెయిన్ అనమాట మనం శివాభి ప్రేక్షకులకి. సో వీటి గురించి మనం ఈ అవేర్నెస్ క్యాంపెయిన్స్ ఏవైతే ఉంటాయో వాటిని తెలుసుకొని ఈ అవేర్నెస్ని పెంచుకుంటే కూడా ఈ క్యాన్సర్ని ఇన్సిడెన్స్ తగ్గిపోతుంది. ఎలా అంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు ఏదైనా సిమ్టమ్స్ ఉన్నప్పుడు వెంటనే మనం కానీ దానికి సంబంధించిన ఇలా ఉన్నాయి నీకు సిమ్టమ్స్, దీనికి సంబంధించిన జిఐ ఆంకాలజిస్ట్ కానీ మీరు విజిట్ చేయగలిగితే ఈ మీ చెప్ప చెప్పి వాళ్ళని గైడ్ చేస్తే they can come in an early stage. Early స్టేజ్లో వస్తే మనం దాన్ని ట్రీట్ చేయొచ్చు అనమాట.
పేషెంట్స్ లో క్యాన్సర్ వచ్చిందని ముందుగా ఎలా కనుక్కోవచ్చు డాక్టర్ గారు?
నెక్స్ట్ మనము ఒక క్యాన్సర్ని ఎలా ప్రివెంట్ చేయగలము అనేది ఇంతవరకు డిస్కస్ చేసినాం. ఇప్పుడు ఒకవేళ క్యాన్సర్ వచ్చిన వాళ్ళ పేషెంట్స్లో ఎలా అర్లీగా మనం డయాగ్నోస్ చేయొచ్చు, ఏమైనా మనకి పరికరాలు ఉన్నాయా, ఏమైనా టెస్ట్స్ ఉన్నాయా, దాని గురించి మాట్లాడదాం. దాన్ని మనం దాన్ని ఏమంటారంటే స్క్రా స్క్రీనింగ్ అంటారు. స్క్రీనింగ్ అంటే ఏంటంటే నేను ఇందాక డిస్కస్ చేసిన కదా stages of cancer, first stage, second stage, third stage, fourth stage. ఆ ఫస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడే లేకపోతే ఫస్ట్ స్టేజ్ కన్నా ముందు ఉన్నప్పుడే ఒక క్యాన్సర్ని మనం గుర్తించగలమా, దాన్నే స్క్రీనింగ్ అంటాం ఉంటాం, దాన్ని స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ అంటారు. సో ఇట్లా ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ అనేవి ప్రపంచం మొత్తంలో వైడ్ స్ప్రెడ్గా ఈ మధ్య ఫాలో అవుతుంది.
మనం ఇండియాలో ఎందుకు దీన్ని ఫాలో అవ్వలేకపోతున్నామంటే because of cost and because of wide spread population. చాలామంది, ఎక్కువ మంది పాపులేషన్కి మనం స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ పెట్టలేమన్నమాట, ఫీజిబుల్ కాదు. ఒక స్క్రీనింగ్ ప్రోగ్రామ్ ఏంటంటే అంటే తక్కువ డబ్బులతో మనం క్యాన్సర్ని అర్లీగా డిటెక్ట్ చేయాలి. సో దాన్ని స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అంటాం. కానీ ఈ ఇలా స్క్రీనింగ్ ప్రోగ్రామ్ లేకపోతే ఏమవుతుందంటే మన పేషెంట్స్ లేట్ స్టేజ్లో, అంటే థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్లో రావడం వల్ల మనము దానికి ట్రీట్మెంట్ అనేది కంప్లీట్ క్యూర్ అనేది ఇవ్వలేకపోతున్నాం. సో సో స్క్రీనింగ్ అనేది మ్యాండేటరీ అవ్వాలి. సో మనం ఏం చేయాలి దీనికి స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అంటే, మేమేం అడ్వకేట్ చేస్తున్నామంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ కానీ ఫిఫ్టీ ఇయర్స్, మనం ఫిఫ్టీ ఇయర్స్ పేషెంట్స్లో బ్లోటింగ్ ఉంటే, అంటే గ్యాస్ ప్రాబ్లం అని చెప్పిన పేషెంట్స్ అందరికీ ఎండోస్కోపీ చేయాలి. సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ స్టమక్ క్యాన్సర్ని మనం అర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేయొచ్చు. రెండోది సిక్స్టీ ఇయర్స్ లేకపోతే sixty years patients, sixty years పై పైబడిన పేషెంట్స్ అందరికీ వితౌట్ సిమ్టమ్స్, సిమ్టమ్స్ లేకపోయినా కూడా కొలనోస్కోపీ చేసుకోవాలి. కొలనోస్కోపీ అంటే కింద నుంచి మోషన్ వచ్చే జాగాల నుంచి పైప్ వేసి చూడటం, దీన్ని కొలనోస్కోపీ అంటాం అన్నమాట. నెక్స్ట్ బ్లీడింగ్, అంటే ఎవరైతే ఈ పేషెంట్స్లో బ్లీడింగ్ పర్ రెక్టమ్ అంటే మోషన్లో బ్లడ్ వెళ్ళే పేషెంట్స్ అందరికీ మ్యాండేటరీగా విత్ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్ మనము కొలనోస్కోపీ, ఎండోస్కోపీ అడ్వైజ్ చేయాలి. సో దీనివల్ల ఏమవుతుందంటే మనము అర్లీ స్టేజెస్లో క్యాన్సర్ని డిటెక్ట్ చేయొచ్చు. ఇది స్టమక్ కోలాన్కి సంబంధించింది. లివర్ ఘాట్కి ఏంటంటే రెగ్యులర్ హెల్త్ చెకప్స్ చేసుకోవాలా. మనం కంప్లీట్ బాడీ చెకప్ అని వింటుంటాం. మన నారాయణ మెడికల్ కాలేజ్లో కూడా అది చాలా తక్కువ రేట్కి మనం ఇస్తున్నాం అన్నమాట. ఆ complete health checkup at least yearly once irrespective of age, especially more than thirty five years వాళ్ళు కానీ చేసుకోగలిగితే, ఎందుకంటే ఈ ఈ కంప్లీట్ హెల్త్ చెకప్లో అన్ని టెస్ట్ వస్తాయన్నమాట. ఏమంటే హిమోగ్లోబిన్ ఎంత ఉందో తెలుస్తుంది. హిమోగ్లోబిన్ ఎందుకు మెయిన్ ఇండికేటర్, ఎందుకంటే హిమోగ్లోబిన్ తక్కువ అవుతుందంటే బ్లీడింగ్ అవుతుందన్నమాట బాడీలో ఎక్కడో. సో దాన్ని మనం కనుక్కోవచ్చు అర్లీగా కొలనోస్కోపీ, ఎండోస్కోపీ చేసి. నెక్స్ట్ ఏమంటే అల్ట్రాసౌండ్ అబ్డామిన్ చేస్తాం. అల్ట్రాసౌండ్ అబ్డామిన్లో మనకి లివర్ యొక్క స్టేటస్ అనేది తెలుస్తుంది. లివర్ ఎలా ఉంది, ఎలా పనిచేస్తుంది, ప్యాంక్రియాస్ని చూడవచ్చు. ఇవన్నీ బేసిక్ స్క్రీనింగ్ టెస్ట్ అన్నమాట. సో ఇలా మనము ఎండోస్కోపీ, తర్వాత colonoscopy, regular health checkups, blood test, ultrasound, ఇవన్నీ basic test which are easily available now. ఇప్పుడు అన్ని ఊర్లో ఉందన్నమాట. సో ఇలా మనం కానీ చేసుకోగలిగితే అర్లీ స్టేజెస్లో క్యాన్సర్ని మనం డయాగ్నోస్ చేసిన వాళ్ళం అవుతాం. అర్లీ స్టేజెస్లో కానీ క్యాన్సర్ని మనం డయాగ్నోస్ చేస్తే సక్సెస్ రేట్స్ నైంటీ పర్సెంట్ ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ నార్మల్ పీపుల్, క్యాన్సర్ లేని పేషెంట్స్ ఎన్ని రోజులు సర్వైవ్ అవ్వగలరో అన్ని రోజులు మనం ఈ పేషెంట్కి లైఫ్ స్పాన్ని ఇవ్వచ్చు అన్నమాట.
క్యాన్సర్ కు అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఏమైనా ఉన్నాయా డాక్టర్ గారు?
సో ఇంతవరకు మనము రకరకాల దాని గురించి. నెక్స్ట్ దీంట్లో మనకి క్యాన్సర్కి ఏమన్నా ట్రీట్మెంట్ అడ్వాన్సెస్ వచ్చినాయి ఇప్పుడు. మామూలుగా ఏంటంటే సొసైటీలో కానీ పబ్లిక్లో కానీ క్యాన్సర్ అంటే భయం అనమాట వాళ్ళకి. అదే మాకు క్యాన్సర్ అని చెప్తే ఇది క్యాన్సర్ అంటే ఇంకా పేషెంట్ బతకడేమో, త్వరగా చచ్చిపోతాడేమో, ఇంకా హోప్స్ లేవు, అలా ఏం కాదండి. ఇప్పుడు లేటెస్ట్ అడ్వాన్సెస్ కొన్ని వచ్చినాయి. ఇప్పుడు నేను చెప్పిన స్క్రీనింగ్ గైడ్లైన్స్ ఏవైతే ఉన్నాయో అది that is that is the latest advancement. So అవి కాకుండా ఇప్పుడు ఏమంటే ఈ ఎస్పెషల్లీ జిఐ క్యాన్సర్స్లో, జిఐ క్యాన్సర్స్ అంటే నేను చెప్పిన ఈ పైన జిఐ ట్రాక్లో ఏ క్యాన్సర్లో అయినా మనం ఇప్పుడు మినిమల్లీ ఇన్వేజివ్ టెక్నిక్స్ అనమాట. అంటే రోబోటిక్ సర్జరీ ద్వారా, లాప్రోస్కోపిక్ సర్జరీ ద్వారా దీన్ని మనము కంప్లీట్గా క్లియర్ చేయొచ్చు. So robotic surgery, laparoscopic surgery ద్వారా అడ్వాంటేజ్ ఏమంటే పేషెంట్ ఇప్పుడు ఓపెన్ సర్జరీలో టెన్ డేస్ ట్వంటీ డేస్ పడేది రికవరీ, ఫైవ్ టు సెవెన్ డేస్లో పేషెంట్ ఇంటికి వెళ్ళిపోతాడు. అన్నం తింటా, ఫుడ్ తీసుకుంటా, నార్మల్ ఫుడ్ తీసుకుంటా. That's advantage of laparoscopy. అది రీసెంట్ అడ్వాన్స్మెంట్. అది మన నారాయణ మెడికల్ కాలేజీలో ఉంది. మనం ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి చేస్తాం లాప్రోస్కోపీ. నెక్స్ట్ ఇంకోటి ఏమంటే కీమోథెరపీలో అడ్వాన్సెస్. ఇప్పుడు కీమోథెరపీ ఏంటంటే ఇప్పుడు క్యాన్సర్కి ట్రీట్మెంట్ ఏమంటే క్యాన్సర్ ఎప్పుడు మల్టీ మోడాలిటీ ట్రీట్మెంట్లో వెళ్తుంటుంది, ఒకటే ట్రీట్మెంట్ ఉండదు అనమాట. అంటే క్యాన్సర్ అంటే సర్జరీ అంటే ఇంకా తర్వాత ఇంటికి పోవడం అట్లా కాదనమాట. క్యాన్సర్ అయిన తర్వాత స క్యాన్సర్కి ఫస్ట్ సర్జరీ చేస్తాం. సర్జరీ తర్వాత కొన్నిసార్లు కీమోథెరపీ ఇవ్వాల్సి వస్తుంది. ఆ కీమోథెరపీలో కూడా ఇంతకుముందులా కీమోథెరపీ అంటే భయం అనమాట సొసైటీలో, పబ్లిక్లో. ఏంటంటే జుట్టు ఊడిపోతుందేమో, మాకు వాంతులు అవుతాయేమో, మోషన్స్ అయిపోతాయేమో, బరువు తగ్గిపోతానేమో, నేను స్కెల్టన్ లాగా అయిపోతానేమో అట్లా. అట్లా ఏం కాదండి. ఇప్పుడు కూడా లేటెస్ట్ కీమోథెరపీ ఏజెంట్స్తో చాలా చాలా అరుదు సైడ్ ఎఫెక్ట్స్. సో ఒక ఫిజిషియన్ కానీ జిఐ ఆంకాలజిస్ట్ కానీ కీమోథెరపీ తీసుకోవాలంటే తీసుకోవాలి మనం. మన మన దగ్గర చాలా మంది పేషెంట్స్ భయపడి తీసుకోరు అనమాట కీమోథెరపీ. సో ఇప్పుడున్న లేటెస్ట్ అడ్వాన్స్మెంట్స్ వల్ల సో ఈ కీమోథెరపీలో ఈ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి బాగా తగ్గిపోయినాయి. ఇంకోటి ఏమంటే కొన్ని కొన్నిసార్లు కీమోథెరపీ ఇచ్చినా కూడా మన పేషెంట్స్ బతకరేమో, ఎస్పెషల్లీ స్టేజ్ ఫోర్ డిసీజెస్లో, అంటే లాస్ట్ స్టేజ్లో. ఇప్పుడు దాన్ని కూడా స్టేజ్ ఫోర్ డిసీజ్ని కూడా ట్రీట్ చేసే థెరపీలు వచ్చినాయి. దాన్ని ఇమ్యూనోథెరపీ అంటారు అనమాట. ఇమ్యూనోథెరపీ ఏంటంటే స్టేజ్ ఫోర్ అంటే ఏంటి? స్టేజ్ ఫోర్ అంటే బాడీ మొత్తం క్యాన్సర్ స్ప్రెడ్ అవ్వడం. కానీ ఈ ఇమ్యూనోథెరపీ ఏజెంట్ ఏం చేస్తుందంటే ఆ క్యాన్సర్ సెల్ని డైరెక్ట్గా వెళ్ళి టార్గెట్ చేసి దాన్ని చంపేస్తుంది అనమాట. దాన్ని ఇమ్యూనోథెరపీ అంటారు. సో కొన్ని రకాల క్యాన్సర్స్లో ఇమ్యూనోథెరపీ అడ్వాన్సెస్ వల్ల ఈవెన్ స్టేజ్ ఫోర్ క్యాన్సర్స్ కూడా we we are able to treat nicely, మంచిగా ట్రీట్ చేయొచ్చు. సో ఇవి లేటెస్ట్ అడ్వాన్సెస్. నెక్స్ట్ ఈరోజు మనము ఏమేమి డిస్కస్ చేసినామంటే ఫస్ట్ జిఐ ఆంకాలజీ అంటే ఏంటి, జిఐ జిఐటి ట్రా క్యాన్సర్స్ అంటే ఏంటి, వాటిని ఏ సిమ్టమ్స్తో ప్రజెంట్ అవుతారు, దానికి కారణాలు ఏంటి, దాన్ని ఎలా మనం త్వరగా గుర్తించగలము, తర్వాత దీనికి అడ్వాన్స్మెంట్స్ ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ వాటి గురించి డిస్కస్ చేసినాము. సో ఇవి మన నారాయణ మెడికల్ కాలేజ్లో నేనైతే డిస్కస్ చేసినానో మన దాంట్లో అర్లీగా స్క్రీన్ చేయడానికి సదుపాయాలు ఉన్నాయి. రెండోది లేటెస్ట్ అడ్వాన్స్మెంట్స్, సో లాప్రోస్కోపీ కానీ, ఇమ్యూనోథెరపీ కానీ, కీమోథెరపీ కానీ, ఒక మల్టీ మొడాలిటీ అప్రోచ్లో ట్రీట్మెంట్ ఇవ్వడం కానీ నారాయణ మెడికల్ కాలేజ్లో మా సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ జిఐ ఆంకాలజీ విభాగంలో చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నాం, ఇప్పుడే కాదు. సో ఇది కూడా మనం తెలుసుకోవాలి. అండ్ లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ కూడా, ఎక్విప్మెంట్స్ అంటే మనకి C T scan one twenty eight slice C T scan ఉంది మన నారాయణ మెడికల్ కాలేజ్లో. నెక్స్ట్ లాప్రోస్కోపీ, అడ్వాన్స్డ్ లాప్రోస్కోపీ పరికరాలు ఉన్నాయి. సో వీటి వల్ల ఏమవుతుందంటే ఈ ఈ ఈ ఈ వరల్డ్ క్యాన్సర్ డే యొక్క థీమ్ ఏంటంటే యునైటెడ్ బై యునిక్. ఆ యునైటెడ్ బై యునిక్ అనే థీము మనకి చా నారాయణ మెడికల్ కాలేజ్లో మా డిపార్ట్మెంట్కి చాలా యాప్ట్ అనమాట. ఏ విధంగా అంటే ఈ స్క్రీనింగ్ ప్రోటోకాల్స్ కానీ ఇవి కానీ ప్రతి పేషెంట్లో ఉపయోగించి, ఎందుకంటే వాళ్ళ స్టోరీ అంతా యునై యునిక్గా ఉంటుంది. సో వాళ్ళంతా మనం మాట్లాడి we can use it and మనం వాళ్ళకి ఈ అవేర్నెస్ క్రియేట్ చేసి మనం we can treat them. ఒక అంటే ఫస్ట్ స్టేజ్లోనే కాదు, సెకండ్ స్టేజ్లో కాదు, థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్ కూడా మనం ట్రీట్ చేసే కెపాసిటీ మన నారాయణ మెడికల్ కాలేజ్లో ఉంది కాబట్టి సో ప్లీజ్ దీన్ని యూటిలైజ్ చేసుకోండి ఈ సర్వీసెస్ని. And most of the oncology work ఏదైతే ఆంకాలజీ వర్క్ ఏదైతే మనం చేస్తున్నామో అది most of them are covered under Aarogyasri. Patient డబ్బులు పెట్టుకోవాల్సిన అవసరం చాలా చాలా తక్కువ. So please utilize this. So ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు శివాభి ప్రేక్షకులకు అంతా ధన్యవాదాలు. Thank you.
Cancer అంటే ఏమిటి, క్యాన్సర్ యొక్క స్టేజెస్ ఎలా ఉంటాయి, జిఐ క్యాన్సర్ లేక ఏ ఇతర క్యాన్సర్లని ఎలా తగ్గించవచ్చు, పేషెంట్స్లో క్యాన్సర్ వచ్చిందని ఎలా కనుక్కోవచ్చు అనే దాని గురించి ఈరోజు తెలుసుకున్నాం. క్యాన్సర్ వ్యాధికి సంబంధించి అత్యాధునిక వైద్య సేవలు ఇప్పుడు మన నారాయణ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందుబాటులో ఉన్నాయి. ఈ రోజు డాక్టర్ సలహా కార్యక్రమంలో వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా డాక్టర్లు ఇచ్చిన వైద్య సలహాలను, సూచనలను తెలుసుకుందాం. ఇవాల్టి డాక్టర్ సలహా కార్యక్రమం ఇంతటితో ముగిస్తూ రేపు మరొక వైద్య నిపుణుల ద్వారా వారి సలహాలను, సూచనలను తెలుసుకుందాం. ఈ కార్యక్రమం ప్రతిరోజు మీ శివాభి ఛానల్ ఛానల్ నంబర్ ఆరు నందు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు మరియు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమగును. యువర్స్ శైలజ. డాక్టర్ సలహా కార్యక్రమాల్లోని హెల్త్ అప్డేట్స్ కొరకు మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. Insta I D S M solutions underscore twenty four. మా యూట్యూబ్ ఛానల్ శివాభి మీడియా సొల్యూషన్స్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.